ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. నేటి ధ్యానాంశం: భయపడకుడు, దాచబడినది ఏదియు బయలుపడకపోదు, రహస్యమైనదేదియు బట్టబయలు కాకపోదు. మత్తయి పదో అధ్యాయము ఇరవై ఆరో వచనము. ప్రార్థించుదము. ప్రభువా, గడచిన రాత్రికాలంలో విశ్రాంతి తీసుకొనుచున్న మమ్ము మీ కరుణతో రక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. ప్రియ సహోదరి సహోదరులారా, శరీరమును మాత్రము నాశనము చేయగలిగి ఆత్మను నాశనము చేయలేని వారికి భయపడకూడు. ఆత్మను శరీరమును కూడా నరక కూపమున నాశనము చేయగల వానికి భయపడుడు. ఏలయన తండ్రి చిత్తము అనుమతి లేనిదే ఏదియు మన జీవితములో జరగదు. చివరకు మన తల వెంట్రుకలు అన్ని లెక్కింపబడి ఉన్నవి. కావున ప్రభువే మన నిజ రక్షకుడు, విమోచకుడు అను సత్యమును ఎవరికి భయపడక ప్రకటించి శాశ్వత జీవమునకు అర్హత పొందుకొని జీవించుటకు శ్రమించుదాం. ఆమెన్.